అందరికీ నమస్కారం అండి. లక్ష్మీదేవి కటాక్షం కలగటం కోసము ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటానికి ప్రతి ఒక్కరూ అనేక రకాలైన పరిహారాలు చేస్తూ ఉంటారు. ఆదివారము అంటే సూర్యభగవానుడికి చాలా ఇష్టమైన రోజు. ఆదివారం గనక కొన్ని పరిహారాలు చేసినట్లయితే సూర్యభగవానుడి యొక్క అనుగ్రహంతో జాతకంలో ఏర్పడిన గ్రహదోషాలు తొలగిపోతాయి. ఎప్పుడైతే గ్రహదోషాలు తొలగిపోతాయో అప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితము ఆనందంగా సాగిపోతుంది. మన వంటింట్లోనే ఉండే యాలకులతో ఆదివారం రోజు ఏ పరిహారాలు చేస్తే స్వామివారి యొక్క అనుగ్రహం లభిస్తుందో, లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఆదివారము యాలకులతో ఏ పరిహారాలు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. వ్యక్తుల యొక్క జీవితంలో సూర్యభగవానుని యొక్క అనుగ్రహము ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితంలో చాలా అభివృద్ధి చెందటం జరుగుతుంది. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మన జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యము, కీర్తి లభిస్తాయి. ఒకవేళ జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నట్లయితే జీవితంలో అనేక సమస్యలు ఏర్పడి అభివృద్ధి అనేది ఉండదు. అందువలన సూర్యుడికి ఇష్టమైన ఆదివారం రోజు కొన్ని పరిహారాలు చేసినట్లయితే జాతకంలో ఎలాంటి దోషాలు లేకుండా చేసుకోవచ్చు. జ్యోతిష్క శాస్త్రంలో యాలకులకు చాలా ప్రాధాన్యత ఉంది. వ్యక్తి జీవితంలో వచ్చే అనేక సమస్యలను Yalakulu దూరం చేస్తాయి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఆదివారం రోజు 5 Yalakulu తీసుకుని పర్సులో పెట్టుకోవాలి. ఇలా గనక చేస్తే మీ ఆర్థిక ఇబ్బందులు చాలా తొందరగా తొలగిపోతాయి. పర్సులో ఎప్పుడూ కూడా డబ్బు ఉంటుంది. ఆదివారం రోజున ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసి ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని అందులో కొద్దిగా పసుపు, మందార పువ్వు వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. అర్ఘ్యం సమర్పించే నీటిని కాళ్ళ మీద పడకుండా చూసుకోవాలి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్నైనా 108 సార్లు జపించాలి. ఇలా గనక చేసినట్లయితే సూర్యుని యొక్క అనుగ్రహంతో మీ గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. డబ్బు సమస్యలన్నీ తొందరగా తీరిపోవాలంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవి పటం ముందు 7 Yalakulu ఉంచి పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలిగి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శుక్రవారం సాయంత్రము పూజాగదిలో యాలకులను, కర్పూరాన్ని కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతివ్వాలి. ఇలా చేస్తే మీరు కోరిన కోరికలన్నీ కూడా తొందరగానే నెరవేరుతాయి. ఆదివారం రోజు స్నానం చేసే నీటిలో 2 Yalakulu, 2 ఎర్రని పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇలా చేస్తే సూర్యభగవానుని యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. జీవితంలో ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఒక మర్రాకు తీసుకొని మీ కోరికను రాసి ఆకు నీటిలో తేలేటట్లు వదిలేయాలి. ఇలా చేయటం వల్ల ఒక నెల రోజుల్లో మీ కోరికలన్నీ నెరవేరుతాయి.
ఆదివారం రోజు సాయంత్ర సమయంలో తప్పనిసరిగా ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల సూర్యదేవుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఆదివారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో 5 yalakulu వేసి మూటలా కట్టి నిద్రపోయే సమయంలో దిండు కింద పెట్టుకోవాలి. మరునాడు ఉదయమే ఈ మూటను వేరెవరికైనా ఇచ్చేయాలి. ఇలా చేస్తే మీ ఉద్యోగంలో ఉన్నతమైన స్థానానికి చేరుకుంటారు. ఒక గాజు గిన్నెలో కొన్ని yalakulu వేసి దాన్ని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంటి మీద ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. ఆదివారం రోజు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దుస్తులు ధరించి గంధంతో బొట్టు పెట్టుకుని వెళ్ళాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న పనులన్నీ కూడా తొందరగా నెరవేరుతాయి. చాలామంది దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అలా దాన ధర్మాలు చేయటానికి కూడా ఒక నిర్దిష్టమైన సమయము ఉంటుంది. ఆదివారం రోజు కనుక దాన ధర్మాలు చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎవరైతే ఆదివారం రోజు పేదవారికి దాన ధర్మాలు చేస్తారో వారి యొక్క జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా రావు. ఆదివారం రోజు చీపురు కొనడం చాలా మంచిది. ఆ రోజున 3 చీపుర్లు కొని ఇంటికి తెచ్చుకొని మరుసటి రోజు ఉదయము అంటే సోమవారం రోజు ఈ 3 చీపుర్లను దగ్గరలో ఉన్న ఆలయానికి దానం చేయాలి. ఇలా చేస్తే దైవానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఒక్కొక్కసారి మనం ఏ పని తలపెట్టినా ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఆదివారం రోజు నువ్వుల నూనెతో పూజాగదిలో దీపం వెలిగించి అందులో 2 yalakulu వేసి దేవుడికి హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే మీరే పనులు చేపట్టినా అందులో విజయం లభిస్తుంది. ఆదివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో నీలం రంగు కానీ నలుపు రంగు బట్టలు కానీ ధరించకూడదు. ఇలా గనక ధరించినట్లయితే జీవితంలో శనిగ్రహ దోషాలు ఏర్పడతాయి. ఆదివారము చెరువులో ఉన్న చేపలకు ఆహారం వేస్తే అప్పుల బాధలన్నీ తొందరగా తీరిపోతాయి. ఆదివారం సెలవు కాబట్టి చాలామంది ఇంట్లో ఉన్న చెత్తను ఎత్తి బయట వేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఆదివారము ఇంట్లో చెత్తను బయట వేయకూడదు. ఇలా చేస్తే ఆ ఇంట్లో డబ్బు నిలవదు. ఆదివారం రోజు ఇంట్లో ఉన్న పెద్దవాళ్లను చాలా గౌరవంగా చూసుకోవాలి. వాళ్లను ఏ విషయంలో కూడా బాధ పెట్టకూడదు. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ల ఆశీర్వాదం తీసుకున్నట్లయితే సూర్యభగవానుని ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. ఆదివారము కొత్త వ్యాపారాలు మొదలుపెట్టడానికి, వివాహాది శుభకార్యాలు జరుపుకోవటానికి మంచి రోజు కాదు. అలాగే ఆదివారము జుట్టు కత్తిరించుకోవటము, గడ్డం చేసుకోవటం లాంటి పనులు చేయకూడదు. బచ్చల కూర, వెల్లుల్లి, ఉల్లిపాయలకు ఆ రోజు దూరంగా ఉండాలి. ఆదివారము రాగితో చేసిన వస్తువులను అమ్మకూడదు. రాగి సూర్యునికి సంబంధించినది. అందువలన రాగి వస్తువులను అమ్మినట్లయితే జాతకంలో సూర్యుడు బలహీనపడతాడు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఆదివారము yalakulతో పరిహారాలు చేసినట్లయితే మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.